జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఈరోజు మనము అర్జునుడి యొక్క యుద్ధ పరాక్రమం ఎలా ఉంటుందో చెప్పుకుందాము. మూడు కోట్ల మంది రాక్షసులు, వాళ్ళు కూడా దేవతలను సైతం ఓడించగలిగేటువంటి nivathakavachulu అనేటువంటి రాక్షసుల్ని ఎలా సంహరించాడు, అసలు అద్భుతంగా ఉంటుంది. యుద్ధం అంటే ఇది కదా అన్నట్టుగా ఉంటుంది. అది ఈరోజు చెప్పుకుందాం. సరే, మనం ఇప్పుడు మహాభారతంలో ఎంతవరకు వచ్చాము? అర్జునుడు దాదాపు ఆరు సంవత్సరాల పాటు స్వర్గంలో ఉన్నాడు, ఇంద్రుడితో సహా. ఇప్పుడు అరణ్యవాసం చేస్తున్న పాండవుల దగ్గరికి వచ్చాడు. ఇంద్రుడు అర్జునుడు నివత కవచుల్ని అద్భుతంగా సంహరించాడు అని చెప్తాడు. దాంతో dharmaraju అడుగుతాడు, ఎలా జరిగింది యుద్ధం చెప్పు arjuna అని. అప్పుడు అర్జునుడు ఇలా చెప్తున్నాడు, దేవతలందరూ కూడా తమ తమ ఆయుధాలని అర్జునుడికి ఇచ్చారు. ఇప్పుడు అర్జునుడు నివాత కవచులతో యుద్ధం చేయడానికి వెళ్తున్నారు. nivathakavachulu ఎవరు? మూడు కోట్ల మంది రాక్షసులు. వీళ్ళు దేవతలు, యక్షులు, కిన్నరు, గంధర్వులు ఇలా ఎవ్వరితో కూడా చావు లేకుండా ఉండే వరం పొందిన వాళ్ళు. మూడు కోట్ల మంది, ఒక్కొక్కడు వంద ఏనుగుల బలం ఉన్నవాడు, పైగా అన్ని విద్యలు తెలిసిన వాళ్ళు. సో అలాంటి వాళ్ళ మీద ఒంటరిగా ఒక్కడే అర్జునుడు యుద్ధానికి వెళ్తాడు. ఇక ఈ nivathakavachulu ఎక్కడుంటారో తెలుసా? సముద్ర మధ్యలో ఉంటారు. ఈ ఇప్పుడు అర్జునుడు వెళ్ళేటువంటి రథాన్ని స్వయంగా ఇంద్రుడి సారథి అయిన మాతలి నడుపుతుంటాడు. ఇక అలా అది ఉంటది కదా, క్షణాల మీద సముద్రాన్ని చేరుకుంటుంది రథం. ఇలా నురుగలు కక్కుతూ ఉంటుంది అక్కడ పరిస్థితి. పెద్ద పెద్ద చేపలు, తాబేళ్ళు, తిమింగలాలు, మొసళ్ళు, నడకుడగళ్ళు ఇలా అన్నీ కూడా తేలుతూ మునుగుతూ తేలుతూ ఉంటాయి. ఇక అందులోకి మధ్యలోకి వెళ్ళి రథం ఆగుతుంది. రథం ఆగిన వెంటనే రాక్షసులు అనుకుంటారు, ఇది ఇంద్రుడి రథం, అంటే మళ్ళీ ఇంద్రుడే వచ్చాడు యుద్ధానికి అని చెప్పేసి మూడు కోట్ల మంది మూడు కోట్ల బాణాలు వేస్తారు. ఒక్కసారి మూడు కోట్ల బాణాలు వచ్చి రథం మీద పడేసరికి మాతలికి ఏమీ అర్థం కాదు. రథం మొత్తం బాణాలతో నిండిపోవడంతో ఒక్కసారిగా తాను ఏదైతే పగ్గాలు నడుపుతున్నాడు కదా, గుర్రం పగ్గాలు, ఆ పగ్గాలు వదిలేస్తాడు. వెంటనే అర్జునుడు ఒక్క క్షణం కూడా లేట్ చేయకుండా కుడి చేత్తో పగ్గాలు పట్టుకొని ఎడమ చేత్తో బాణాలు వేస్తాడు. అసలు ఓ చేత్తో రథం నడుపుతూ మరో చేత్తో బాణాలు వేస్తుంటాడు. మూడు కోట్ల మందికి మూడు కోట్ల బాణాలు వేస్తాడు. అప్పుడు మాతలి కొంచెం కోలుకొని మళ్ళీ పగ్గాలు చేపడతాడు. సరే మాతలి, నువ్వేమీ భయపడకు, నేనున్నాను, నీ పని నువ్వు చెయ్యని చెప్తాడు. ఇక చూడాలి వాళ్ళ మధ్య యుద్ధము. వాళ్ళలా మధ్యలోకి రాగానే అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరూ కూడా వర్ష బాణాలు వేస్తారు. ఆ వర్షంతో ఇక్కడ దేవేంద్రుడి రథం పూర్తిగా మునిగిపోతుంటది. వెంటనే అర్జునుడు శోషణాస్త్రం వేస్తాడు. దాంతో వర్షం ఆగిపోతుంది. ఇక వెంటనే రాక్షసులు రాళ్ల వాన కురిపిస్తారు. అన్ని దిక్కుల నుంచి పెద్ద పెద్ద రాళ్ళు వచ్చేసి వీళ్ళ మీద పడుతుంటాయి. అప్పుడు వెంటనే అర్జునుడు పిడుగు బాణం వేస్తాడు. ఆ రాళ్ళన్నీ పిప్పి పిప్పి అయిపోతాయి.
రాక్షసులు ఏం చేస్తారు తెలుసా? అప్పుడు ఆగ్నేయాస్త్రం, వాయువ్యాస్త్రం అంటే నిప్పు గాలి కలిపి వేస్తారు. అసలు మొత్తం పొగలతో పొగ కప్పేస్తుంది, నిప్పు మండుతుంటుంది. వెంటనే ఏం చేస్తాడంటే అర్జునుడు వారణాస్త్రం వేస్తాడు. వారుణాస్త్రం వేయగానే మొత్తం వర్షానికి అదంతా కూడా అదంతా కూడా అంటే అక్కడ ఉన్నటువంటి మంటంతా ఆరిపోతుంది. ఇక ఇది ఇలా జరుగుతుంటే ఎంతసేపటికి ఇది కాదు అని చెప్పేసి రాక్షసులు చీకటి బాణాలను వేస్తారు. చిమ్మ చీకటి, మాతలికి ఎటు అర్థం కాదు. arjuna arjuna నేను ఎటు పోనివ్వను రథాన్ని, ఎటు పోనివ్వను, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి మాతలి గట్టి గట్టిగా అరుస్తుంటాడు. వెంటనే అర్జునుడు నువ్వేం భయపడకు అని చెప్పేసి సూర్యబాణాన్ని వేస్తాడు. ఒక్కసారి సూర్యబాణం వేయగానే చీకటంతా వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు అర్జునుడు అనుకుంటాడు, చాలు చాలా చేశారు, నేను చాలా చూశానని చెప్పేసి ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని పైకి లేచి అలా గాండీవాన్ని సంధించి బాణం వదిలితే ఒక్కో దెబ్బకి వేలు లక్షలు పడిపోతూనే ఉంటారు. కన్ను మూసి కన్ను తెరిచేలోపు రాక్షసులు పడి చచ్చిపోతూ ఉంటారు. అలా కొద్దిసేపటికి మూడు కోట్ల మంది రాక్షసులు చచ్చిపోతారు. అస్సలు పైనుంచి దేవతలు చూసి, దేవతలు రాక్షసుల యుద్ధంలో కూడా ఇంత దారుణంగా లేదే, అసలు మూడు కోట్ల మందిని ఒక్కడు ఒంటరిగా మధ్యలో కుళ్ళి ఎలా చంపేసి వచ్చాడు, ఇది కదా అర్జునుడి అంటే. అర్జునుడు గొప్ప విలుకాడు, అర్జునుడి కంటే గొప్పవాడు లేడు అని అంటుంటే అతిశయోక్తి అనిపిస్తుంది. కానీ నివాత కవచులకు సంబంధించినటువంటి యుద్ధం, ఈ యుద్ధం అర్జునుడు తప్ప ఇంకెవ్వడూ చెయ్యలేడు అన్నంత గొప్పగా చేస్తాడు. ఇది నివత కవచులది. మరి ఇప్పుడు వీళ్ళనైతే సంహరించాడు. ఆ తర్వాత అర్జునుడు ఏం చేశాడు, ఇంకా ఏమైనా ఘనకార్యాలు చేశాడా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.